హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. ఇంకా తమ్నేల్ చూసారు కదా, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంట్లోనే హెల్తీగా పిజ్జా చేసుకోవచ్చు మనమే సింపుల్గా, మైదా పిండి లేకుండా గోధుమ పిండితో అనమాట. మా పిల్లలకైతే ఇంకా చాలా రోజుల నుంచి అడుగుతున్నారనేసి చేశాను నేను. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మా వాడు చూడండి, ఇంత కష్టపడి చేసావా అని అడుగుతున్నాడు నన్ను.
ఇంత కష్టపడి చేసినవా?
ఇంకా తప్పదు కదా, పిల్లల కోసం చేసేయాలి.
మళ్ళా చేయొద్దా?
లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి కావాల్సినవి అయితే గోధుమ పిండి, చీజు, ఇంకా వెజిటేబుల్స్ మనకి ఇష్టమైనట్టు పెట్టుకోవచ్చు. నేనైతే టమోటా, ఉల్లిగడ్డ, స్వీట్ కార్న్, క్యారెట్ తీసుకున్నాను. క్యాప్సికమ్ సరిగ్గా తినరు మా పిల్లలు అనేసి మీకు నచ్చితే ఏవైనా తీసుకోవచ్చు వెజిటేబుల్స్. ఇంకా అలాగే సాసు, కొద్దిగా వంట సోడా, మ్యాగీ మసాలా ఒక ప్యాకెట్ చిన్నది 5 రూపాయలది, బేకింగ్ సోడా. ఇంక ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకోవాలి. ఇంకా మనకి ఎంత కావాలో అంత గోధుమ పిండి తీసుకొని, అయ్యయ్యో సాల్ట్ మర్చిపోయాను, సాల్ట్ కూడా వేసుకోవాలి, చూపించలేదు. ఇంకా సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా, ఇంక ఇదైతే వంట సోడా. ఇంకా చేయి రానంటుంది అందులో పెట్టాక, చిన్నగా ఉంది కదా అది. ఇంక ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలిపి మనకి తగినన్ని వాటర్ పోసుకుంటూ చపాతి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇంక ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ మనం చూసి యాడ్ చేసుకొని, మరీ లూజ్గా అయితే కష్టము. కొద్దిగా ఆయిల్ కూడా వేసేసి బాగా కలిపి ఒక 15 నిమిషాలు పక్కనైతే పెట్టేసుకుందాము. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా చీజ్ అయితే నా దగ్గర ఇది ఉంది కదా, చిన్న పీస్ లాంటి చీజ్ లేవు, అందుకే దీన్ని అయితే తురుముకున్నాను సన్నగా. చూడండి ఇలా. ఇంకా చిన్న చీజ్ ఉంటే చిన్న ముక్కలు లాంటివి అవి ఉంటే కూడా వాడచ్చు. ఇంకా 15 నిమిషాల తర్వాత చపాతీని ఇలా 2 ముద్దల్లా చేసుకోవాలి. ఇంక ఇలా చేసుకున్న 2 ముద్దల్ని చపాతీలా రుద్దుకోవాలి. చూడండి ఇలా చూపిస్తున్న విధంగా, మరీ పల్చగా కాకూడదు, మరీ మందం కాకూడదు, మీడియంలో రుద్దుకోవాలన్నమాట చపాతీని. ఇంకా నేను చపాతీ చేసే ప్యాన్కి సరిపోతుందా లేదని చెక్ చేసుకుంటున్నాను, సైజ్ ఎంత కావాలని. ఇంక ఇలాగే 2 చపాతీలను అయితే రెడీ చేసుకోవాలి. చూడండి ఇలా 2 చపాతీలు రెడీ అయిపోయిన తర్వాత ఒక చపాతీ పైన ఫస్ట్ అయితే మనం తురుముకున్న చీజ్ని అయితే వేసుకుందాం. చిన్న చిన్నవి ఉంటే ఇంకా అవైనా వాడచ్చు, ఏవైనా ఒకటే. ఇంకా అలా చీజ్ వేసిన తర్వాత ఇంకో చపాతీతో దీన్ని క్లోజ్ చేసేయాలి. మొత్తం ఈ అడ్జస్ట్ అంతా మనము ఫోర్క్తో కానీ లేకుంటే చేతైనా క్లోజ్ చేసుకోవచ్చు. నేనైతే ఫోర్క్తో చేశాను, కొద్దిగా చూడ్డానికి అందంగా కనిపిస్తుంది అనేసి. ఇంక ఇలా అంతా క్లోజ్ చేసిన తర్వాత ఫస్ట్ దీన్ని అయితే కొద్దిగా రెండు వైపులా కలర్ వచ్చే వరకు కాల్చుకుందాం. మంట సిమ్లోనే పెట్టి కాల్చుకోవాలి. ఇంకా దీనికి హోల్స్ ఎందుకు పెట్టట్లేదంటే నేను చీజ్ బయటకు వస్తుందనేసి హోల్స్ అయితే పెట్టలేదు, కాల్చాక పెడతాను. చూడండి ఇలా కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఒక తట్ట కానీ ప్లేట్లో కానీ తీసుకొని ఇప్పుడు దీనికైతే హోల్స్ అయితే పెట్టుకుందాం ఫోర్క్తో. మనం ముందే హోల్ పెట్టామంటే లోపల చీజ్ వేసాం కదా, అదంతా కరుగుతుంది, మొత్తం ప్యాన్కి అవుతుంది అనేసి నేను హోల్స్ పెట్టట్లేదు. ఇంక ఇలా మొత్తం హోల్స్ పెట్టిన తర్వాత దీనిపైన మన దగ్గర పిజ్జా సాస్ అవైలబుల్ లేదు కదా, ఇంట్లో ఉండే వాటితోనే చెప్పాను కదా, ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. మ్యాగీ మసాలా ప్యాకెట్ 5 రూపీస్ ఒకటి తీసుకొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు, కారం, వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇంకా మనకి టమాటో కెచప్ ఆల్రెడీ ఇంట్లో కంపల్సరీ ఉంటుంది. ఇంకా అది కూడా కొద్దిగా వేసేసుకొని మొత్తం ఈ చపాతీకి మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తము. చూడండి ఇలా బాగా. ఇంకా పిజ్జా సాస్ కూడా ఏం అవసరం లేదు, బాగుంటుందని మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు. ఇంక ఇలా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత చీజ్ను కూడా ఒకసారి వేసేసి మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వన్ బై వన్ అంతా నీట్గా డెకరేట్ చేసుకోవాలి. చూడండి ఇలా. ఇంకా నేనైతే క్యాప్సికమ్ అవి తినరు వేసిన ఎందుకనేసి వేయట్లేదు. స్వీట్ కార్ను, ఉల్లిపాయలు, క్యారెట్, టమోటా వేసాను. ఇంకా దీనిపైన కూడా మరింత చీజ్ అయితే వేసుకుంటే బాగుంటుంది. ఇంకా నేను తురిమినే సరిపోలేదు నాకు, అందుకే మళ్ళీ తురుముకుంటున్నాను దీనిపైన. ఇంకా కావాల్సినంత చీజ్ వేసుకొని ఇంకా ప్యాన్ ముందే హీట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మనము ముందుగానే చపాతీని కొద్దిగా లైట్గా ఫ్రై చేసాం కదా, సరిపోతుంది హీట్ చేసాం కాబట్టి. ఇంకా డైరెక్ట్ ప్యాన్లో వేసేసి స్టవ్ వెలిగించుకొని ఈ చీజ్ ఉంది కదా, ఇది మెల్ట్ అయ్యే వరకు బేక్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. చీజ్ మెల్ట్ అవుతుంది కదా, అదంతా మెల్ట్ అయిన తర్వాత ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి చీజ్ మొత్తం మెల్ట్ అయ్యింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా దీనిపైన ఓరిగానో, చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓరిగానైతే నా దగ్గర లేదు, చిల్లీ ఫ్లేక్స్ అయితే నేను ఇంట్లోనే రెడీ చేశాను ఎండుమిరపకాయలతో, చాలా బాగున్నాయి వేసి. ఇంకా దీన్ని అయితే కట్ చేయడానికి అయితే చాలా కష్టపడ్డానండి బాబు. మన దగ్గర పిజ్జా కట్టర్ లేదు, నైఫ్తో ఏమో కట్టే కావట్లేదు. ఇంకా అలాగ ఎలాగ కష్టపడి కట్ చేసాము. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది, నాకు కూడా నచ్చింది, చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. నేనైతే వేడి వేడిగా తింటే చాలా బాగుంది. కొద్దిగా చల్లారిన తర్వాత అంతగా మనకి వేడి మీద తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంది అనమాట. వేడి చల్లారిన తర్వాత తింటే కొద్దిగా టేస్ట్ డిఫరెంట్గా ఉంది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి ఇంట్లోనే హెల్తీగా మనం తినేయచ్చు. ఇంకా సాస్ తక్కువైందని మా పిల్లలు అయితే వేసుకుంటున్నారు. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూడండి ఎంత బాగుంది కదా, మళ్ళీ ఒకసారి ట్రై చేయాలి. Bye bye, thank you for watching.